హాయ్ ఫ్రెండ్స్, మన ఛానల్ వచ్చే Jeevala Radham యూట్యూబ్ ఛానల్ కొత్తగా ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్. ఇప్పుడు మనం వచ్చేసి గూడూరు మార్కెట్లో ఉన్నాం. గూడూరు మార్కెట్ అడ్రస్ వచ్చేసి ఆంధ్రప్రదేశ్ తిరుపతి జిల్లా చిల్లకూరు దగ్గర గూడూరు మార్కెట్ అనేది ఉంటుంది. ఇది వచ్చేసి చింతవరం రోడ్లో ఉంటుంది. ఇక్కడ వచ్చేసి 6 నెలలు 7 నెలలు పొట్టేడు పిల్లలు అయితే ఉన్నాయి. ఈ రేట్లు ఏం చెప్తున్నాయి అనేది ఒకసారి బాబాయ్ని అడిగి కనుక్కుందాం. బాబాయ్, ఆ పెద్ద పిల్లలు ఏం చెప్తున్నా?
పెద్ద పిల్లలు 22,000 చెప్పాను, 22,000.
22,000. ఓకే, ఈ బాబాయ్ వచ్చేసి మనకి
ఈ 6 నెలల పిల్లలు బాగా కొమ్ము వచ్చినాయి సైజు.
ఓకే, గూడూరు మార్కెట్లో ఉంటాడు.
గూడూరు మార్కెట్ వారం వారం ఉంటాను నేను.
తిరుపతి బాబాయ్
తిరుపతి శనివారం తిరుపతిలో ఉంటాను. పీలేరు ఆదివారం ఉంటాను. ఎప్పుడు మన దగ్గర ప్రతి వారం ఉంటాయి.
ప్రతి వారం.
మిగిలిన కూడా ఇంటికాడ మాక గంగిరెడ్డిపల్లి కాడ అక్కడే పాము పెట్టు.
నెంబర్ ఏమని చెప్తావు బాబాయ్?
నెంబర్ చెప్పరా? అరే నెంబర్ చెప్పు, నెంబర్ చెప్పు, కత్తి వస్తాడు.
950.
950 260
చెప్పులే, నువ్వే చెప్పులే.
3544.
44? ఓకే ఫ్రెండ్స్, ఈ నెంబర్ కావాల్సి ఉంటే call చేయండి.
ఈ నెంబర్కి call చేయండి.
తిరుపతి దగ్గరలో అయితే పిల్లలు ఉంటాయి. ఈ బాబాయ్ దగ్గర ఒక 3 నెలల కాడి నుంచి 7-8 నెలల దాకా.
ఎప్పుడూ ఉంటాయి మన 3 నెలలు కానించి 6 నెలల పిల్లల వరకు మన దగ్గర ఉంటుంది.
ఓకే ఫ్రెండ్స్,
ఎప్పుడు వచ్చినా మన దగ్గర ఉంటాయి. కానీ 3 ఐటాలు ఉంటాయి. 3 ఐటాలు 4 ఐటమ్ కూడా మన దగ్గర ఉంటుంది. ఏ ఐటమ్ కావాలో ఆ ఐటమ్ మాకు ఉంది.
ఓన్లీ నెల్లూరు జుడిపేనా, వేరే బ్రీడ్ కూడా ఉందా?
నెల్లూరు తిరిపే.
ఇంకే బ్రీడ్ ఉండదు.
ఆహా, నెల్లూరు ఫేమస్.
నెల్లూరు జూడిపి ఎందుకంటే ఫేమస్ కాబట్టి అయ్యే.
అక్కడ మంచి జాతులు ఉంటాయి, కలర్స్ బాగుంటాయి, జాగిరం బాగుంటాయి. వర్ణం పిల్ల కొమ్ము చిన్నదిగా ఉంటుంది, సైజు బాగా వస్తుంది.
ఓకే, ఈ ఎంత బాబాయ్?
6 నెలల పిల్ల కూడా సైజు కొమ్ము చిన్న కొమ్ము వస్తుంది, పెద్ద కొమ్ము రాదు.
22,000. గ్రోత్ భిన్న స్పీడ్గా వస్తాయి.
ఇప్పుడు చూడు, ఇప్పుడు 6 నెలల పిల్లలు అవి
మినిమం నెలకి ఒక 5-6 నుంచి 6 కేజీల దాకా పెరుగుద్ది కదా.
పెరుగుతుంది. నెలకు 5 కేజీలు పెరుగుతుంది.
ఓకే బాబా, ఈ పిల్లలు కూడా మీవేనా?
ఈ పిల్ల మనమే.
ఇవేం చెప్తున్నా?
ఈ 17,500, 17,500.
17,500. ఇవి వచ్చేసి 4 నెలలు ఉంటాయా?
4 నెలలు,
ఓకే ఫ్రెండ్స్, ఇవి వచ్చేసి 4 నెలల పిల్లలు.
4 నెలలు పిల్లలు.
17,500 అయితే బాబాయ్ చెప్తున్నాడు. ఈ బాబాయ్ వచ్చేసి ప్రతి సంతలో ఉంటాడు. ఇక్కడ చూడండి, ఈ 4 నెలలు ఉన్నాయి. అక్కడ వచ్చేసి 2 నెలలు 3 నెలలు పిల్లలు బాబాయ్ అయ్యాను. ఈ పెద్ద పిల్లలు కూడా బాబాయ్ అయ్యాను. బాబాయ్ ఏంటంటే కొంచెం పెద్ద వ్యాపారస్తుడు కాబట్టి అన్నీ దొరుకుతాయి బాబాయ్ దగ్గర. ఓకే ఫ్రెండ్స్, ఇంకో బ్యాచ్ ఉంది ఇక్కడ, చూద్దాం. ఏం చెప్తున్నావు అన్న?
18,500 చెప్తున్నాను.
ఓకే ఫ్రెండ్స్, ఇవి వచ్చేసి 4 నెలల పిల్లలు 3 నెలల పిల్లలు ఉన్నాయి. ఇవి వచ్చేసి 18,500 అయితే చెప్తున్నాడు.
ఓకే ఫ్రెండ్స్, అన్న ఏం చెప్తున్నావు అన్న రేటు?
24,000.
జత 24,000. ఓకే ఫ్రెండ్స్, ఇవి వచ్చేసి 4 నెలలు 5 నెలల పిల్లలు ఉంటాయి. ఇవి వచ్చేసి జత 24,000 చెప్తున్నాడు. పిల్ల అయితే కొంచెం ఏజ్ పెద్దది, సతలు కూడా బాగున్నాయి. ఫ్రెండ్స్, మనం అయితే వీడియో తక్కువ తీయడానికి కారణం ఏంటంటే అన్న వాళ్ళు కర్నూలు నుంచి పిల్లలు అయితే కొనేదానికి వచ్చారు. వాళ్ళ కోసమని తిరుగుతూ తీపిస్తూ కట్టలు చూపించడం లేట్ అయిపోయింది. ఇదో మనం అయితే ఇప్పుడు కర్నూలుకి లోడింగ్ చేసాం చూడండి. లోడింగ్ చేసాము, తీసుకెళ్తున్నాము. మనం లోడ్ తీసి లోడ్ చేస్తే సంత చూడండి ఎలా ఖాళీ అయిపోయిందో. ఖాళీ అయిపోయిన దానివల్ల ఏంటంటే వీడియో తీయలేకపోయినాము. ఓకే ఫ్రెండ్స్, నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Bye friends.